మీ శరీరానికి, మనసుకి పూర్తి శక్తిని, ఆరోగ్యాన్ని ఇవ్వమని, అలానే మీ మెదడుకి గొప్ప ఉపయోగకరమైన ఆలోచనలు ఇవ్వమని అడగండి. ఇంతవరకు సరిపోతుంది. దీనివల్ల మీకు ఎప్పుడూ శరీరం, మనసు ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉంటుంది. అలానే మీ మెదడుకి గొప్ప ఉపయోగకరమైన ఆలోచనలు రావడం మొదలవుతాయి. ఆ గొప్ప ఉపయోగకరమైన ఆలోచనలు కూడా మీకు విశ్వమే ప్రసాదిస్తుంది. ఎందుకంటే విశ్వాన్ని అడిగారు కాబట్టి. ఆ విశ్వం ప్రసాదించే గొప్ప ఆలోచనలు మీరు కార్యరూపంలో పెట్టడానికి ఎలాగూ శరీరానికి, మనసుకు కూడా గొప్ప శక్తి, ఆరోగ్యం అడిగారు కాబట్టి అది కూడా ఉంటుంది. ఈ రెంటి వలన వెంటనే మీకు అలాంటి స్థాయిలు వచ్చి మీ జీవితంలో చాలా గొప్ప మార్పులు వస్తాయి. అప్పుడు మీకు.